హరి ఓం శ్రీ గురుభ్యో నమః. మంగళగిరి పట్టణ ప్రాంత ప్రజలకు ఒక అద్భుతమైనటువంటి అవకాశం వచ్చింది. మహిళలకు ఋతుక్రమ దోషాలు ఉన్న, పీసీఓడి ప్రాబ్లం ఉన్న, మోకాళ్ల నొప్పులు, అట్లాగే బలహీనత, నీరసం లాంటి జబ్బులకు మంచి ప్రోడక్ట్ ప్రకృతి వైద్య నిపుణులు, ప్రకృతి వైద్య సైంటిస్ట్ డాక్టర్ కాదరవల్లి గారిచే రూపొందించినటువంటి ఈ మిల్లెట్ హౌస్ ఉమెన్స్ మాల్ట్ వాడినట్లయితే మీకు ఒక నెల రోజుల్లోనే షుగరు, బీపీ, పీసీఓడి సమస్యలు, ఋతుక్రమ దోషాలు తొలగిపోయి మంచి ఉపయోగం అనేది కలుగుతుంది. సంప్రదించండి, ఋషి యోగ మందిరం, గణపతి నగర్. అలాగే జనరల్ జబ్బులకు మీకు ఈ మిల్లెట్ హౌస్ మాల్ట్ ఇది మనకి బెంగళూరు చిక్కమంగళూరు నుంచి వస్తుంది. ఈ ప్రోడక్ట్ మంగళగిరి ప్రాంతానికి డిస్ట్రిబ్యూషన్ ఋషి యోగ మందిరం వారు అందిస్తూ ఉన్నారు. దీన్ని వాడుకుని షుగరు, బీపీ, ఎలర్జీ, మోకాళ్ల నొప్పులు, నీరసము లాంటి అనారోగ్యాలు ఒక నెల రెండు నెలల్లోనే మీకు తగ్గిపోతాయి. సంప్రదించండి, ఋషి యోగ మందిరం, గణపతి నగర్. స్క్రీన్ మీద ఫోన్ నెంబర్లు ఉన్నాయి. జై గురుదేవ్, శ్రీ గురుభ్యో నమః.